Hello people, welcome back our channel. ఈరోజు మన వీడియోలో ఏంటంటే వైజాగ్లో ఉన్న దాబా గార్డెన్స్ దగ్గరలో ఉన్న సర్వాలయ షాప్కి అయితే మనం వచ్చేసాము. ఇక్కడైతే మనకి అసలు దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదు. అది పూజకి కానివ్వండి, డెకరేటివ్ ఐటమ్స్ కానివ్వండి, బ్రాస్లో అయితే ఇంకా చాలా మంచి మంచి రేర్ కలెక్షన్ అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఎంట్రన్సే చూస్తున్నారు కదా, మంచి మంచి ఐడల్స్తో అయితే మనల్ని చాలా అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నాయి. మనకి ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏముండదు. హోల్సేల్గా మనం సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్గానే పట్టుకెళ్ళచ్చు. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన వీడియోలో ఒకసారి నేను పోస్ట్ చేశాను, అది సర్వాలయ వాళ్ళదే పాతది షాప్, ఇప్పుడైతే కొత్తగా పెట్టారు బ్రాంచ్. ఇక్కడైతే మంచి మంచి బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి. మనకైతే చాలా అంటే చాలా బాగుంటాయి పీసెస్ కూడా మంచి ఫినిషింగ్తో. చూస్తున్నారు కదా త్రిశూల్ నేను పట్టుకున్నాను, ఎంత బాగుందో, చక్కగా ఉంది డమరకంతో. మనకి పూజ గదిలోకి కావాల్సిన ప్రతి ఐటమ్. ఇప్పుడు ఇంకా వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి వస్తుంది కదా, ఇంకా అమ్మవార్లు అయితే చూడండి ఎంత క్యూట్గా రెడీ అయ్యారో. ఇంక ఇక్కడైతే మనకి నవరాత్రులప్పుడు ఉండవలసిన అన్ని వస్తువులు కూడా ఇక్కడ ఉంటాయి. దసరా టైంలో చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి పూజ గదికి తోరణాలు బ్రాస్లోని సిల్వర్లో ఫినిషింగ్తో కూడా వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా చూడండి, మనకి పైన ఒక్కొక్క ఆకు మీద దశావతారాలు, వెంకటేశ్వర స్వామి దశావతారాలు అయితే ఉన్నాయి, బాగున్నాయి. ఈ స్టిక్ ఎందుకనేది నాకైతే ఫస్ట్ అర్థం కాలేదు, తర్వాత అర్థమైంది. పెళ్లిలో పెళ్లి కొడుకు పట్టుకొని వెళ్తారు కదా కాశీయాత్రకి, దానికి సంబంధించిందని. ఎందుకంటే పక్కన అంతా కూడా పెళ్లికి సంబంధించిన ఐటమ్సే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను అలా అనుకుంటున్నాను. ఒకవేళ అది కాకపోతే కనుక అసలు దేనికి ఉపయోగిస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు ఆభరణాల విషయానికి వస్తే కనుక ఇప్పుడు చాలామంది అమ్మవారు విగ్రహాలు అయితే తెచ్చుకుంటున్నారు కదా, వాటికి సంబంధించిన శారీస్, ఇంకా డ్రెస్సెస్, ఆభరణాలు విగ్రహాలకే. ఎందుకంటే మనకి ఒకటే కొన్నప్పుడు, విగ్రహం కొన్నప్పుడు ఒక రకం జ్యువెలరీ వేస్తారు కదా, కానీ మనం చేంజ్ చేయాలనుకుంటే ఇప్పుడు నవరాత్రి టైంలో అమ్మవారి గెటప్లు చేంజ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి చిన్న చిన్న ఆభరణాలు, శారీస్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మంచిగా ఫినిషింగ్తో విగ్రహాలు, ప్రతి దేవుడిది విగ్రహాలు అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. మనకి విగ్రహాలతో పాటు ఇంకా మనం పూజ గదిలో ఉపయోగించే అన్ని వస్తువులు కూడా ఉన్నాయి. ఇంకా అన్ని సైజుల్లో కూడా ఉన్నాయి విగ్రహాలు, మంచి ప్రైస్లో ప్రతిదీ కూడా ఇక్కడ చాలా కాస్ట్ మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. చెప్పాను కదా ముందే తమ్నైల్లో చూసారు కదా, స్టార్టింగ్ ఎట్ ఫిఫ్టీ రూపీస్. మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా ఇక్కడైతే సామాన్లు అన్నీ కూడా దొరుకుతున్నాయి. ఇంక ఇక్కడ బార్గెనింగ్ అలాంటిది ఏమి ఉండదు. అక్కడ మనకి ట్యాగ్స్ అయితే ప్రతిదానికి ట్యాగ్ చేశారు కదా, మనకి దాని మీద ఏదైతే ప్రైస్ ఉంటుందో అదైతే ఇంకా సేమ్ పడుతుంది. కానీ మంచి ప్రైజ్లే ఉన్నాయి, మరీ హైలో లేవు. మనకి విగ్రహాలతో పాటు ఇప్పుడు పూజ గదిలో పెడుతున్నారు కదా డోర్స్కి ఎంట్రన్స్లో హ్యాంగ్ చేసుకునే గంటలు, నెమళ్ళు, ఇంకా ఏనుగులు, వినాయకుడు బొమ్మలు, ఒకటి కాదు అన్ని రకాలు. ఒకసారి మీరు విజిట్ చేసినట్లయితే అన్ని రకాలు చూసి మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇంకా మంచి మంచి మనం హాల్లో అది బ్రాస్ ఐటమ్స్ డెకరేషన్ చేసుకోవాలనుకుంటే కనుక హాల్లోకి తగ్గట్టు అవి కూడా ఉన్నాయి. చిన్న సైజుల్లోని మనం ఆల్మోస్ట్ అందరూ కూడా విగ్రహాలు అనేవి అడుగుకి మించి వాడం కదా దేవుడి గదిలో. ఇంకా అడుగు తర్వాత విగ్రహాలన్నీ కూడా మనం డెకరేటివ్ ఐటమ్స్గానే పెట్టేసుకుంటాం ఇంట్లో అయితే. ఇంకా అన్ని రకాల విగ్రహాలు చూస్తున్నారు కదా, అందరి దేవుళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా ఎంట్రన్స్లో అయితే వీళ్ళు వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టారు. సాక్షాత్తు తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినట్టు అనిపించింది నాకు, అంత బాగుంది ఫినిషింగ్ కూడా. ఇంకా లోపల అంతా కూడా మీకు చెప్తున్నాను కదా, ఒక్కటి కాదు ఇంకా అన్ని రకాలు ఎంత క్యూట్గా ఉన్నాయంటే ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే అలా చెప్తున్నాను ఫినిషింగ్ కోసం అన్నిసార్లు మనం చాలా చోట్ల చూస్తాం. ఇప్పుడు దేవుడు ప్రతిమలు ఇత్తడిలో మోల్డింగ్ చేసేటప్పుడు అవి ముద్దల్లాగా అయిపోతాయి ఫేసెస్, కానీ ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ కూడా. మేము ఇల్లు కట్టినప్పుడు అయితే పూజ గదికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడే తీసుకున్నాం. డోర్స్ కానివ్వండి, డోర్ ఎంట్రన్స్లో కానివ్వండి, ఇంకా మాకు పూజ గది లోపల యూజ్ చేసే అన్ని బ్రాస్ ఐటమ్స్ కూడా ఇక్కడే తీసుకున్నాము. ఇంక ఇప్పుడైతే నేను కామాక్షి దీపం కోసం అయితే వచ్చాను. సో కొత్త స్టాక్ వచ్చింది కదా, మీకు కూడా చూపించాలని చెప్పేసి వీడియో చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను. Keep watching.